ఏపీలోని ఉచిత గ్యాస్ సబ్సిడీ డబ్బులకు సంబంధించి చాలామంది మహిళలు మెసేజ్ అయితే చేస్తున్నారు, కామెంట్ అయితే చేస్తున్నారు. కొంతమంది డబ్బులు పడ్డాయనేసి కామెంట్ చేస్తున్నారు. కొంతమంది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదనేసి చాలామంది అయితే మెసేజ్ అనేది కామెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని విత్ ప్రూఫ్స్తో ఎలా అప్లై చేయాలి, ఎంత అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి ప్రభుత్వం అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ వీడియోలోని చాలా చక్కగా ప్రతి ఒక్క మహిళలకు మీ యొక్క డౌట్స్ అనేది క్లియర్ అవుతాయి. వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత కంపల్సరిగా కామెంట్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి అయితే ఒక లైక్ చేయాలి. ప్రతి ఒక్కరికి ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క మహిళలకు అందుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కంపల్సరీగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి ప్రతి ఒక్క మహిళలు కామెంట్. ముందుగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, హెచ్పి గ్యాస్ బుకింగ్ అనేది నేను ఎప్పుడు ఫ్రైడే, సో ఫ్రెండ్స్ ఒక మూడు రోజుల కిందటైతే నేను గ్యాస్ని అయితే బుక్ చేసుకున్నా. చాలామంది మహిళలు చాలా చక్కగా నాకు మెసేజ్ అయితే రావడం జరిగింది. ఆ మెసేజ్ని అయితే చాలా చక్కగా మీరు చూడడం జరిగింది కదా. ఫ్రైడే శుక్రవారం రోజు నేనైతే ఈ గ్యాస్ అయితే బుక్ చేసుకున్నా. సో ఫ్రెండ్స్, తొమ్మిది వందల రూపాయలు ఇచ్చి, so friends nine hundred rupees ఇచ్చి నేనైతే గ్యాస్ని అనేది శుక్రవారం రోజు అయితే బుక్ చేసుకున్నా. నాలుగు రోజుల తర్వాత నాకనేది మెసేజ్ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మెసేజ్ అనేది నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి మహిళలు చాలా జాగ్రత్తగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసిన తర్వాత కామెంట్ చేయండి. Dear Ujjwala beneficiary, good news, your R S three hundred rupees మూడు వందల రూపాయలు L P G subsidy under the Pradhan Mantri Ujjwala Yojana has been sent to your bank account H P C L. So friends, ఈ విధంగా మూడు వందల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి మేము అనేది సబ్సిడీ డబ్బులు అనేది మూడు వందల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఎల్పిజి సబ్సిడీ డబ్బులను అయితే Pradhan Mantri Ujjwala Yojana has been sent your bank account అనేసి మనకి మూడు వందల రూపాయలు వచ్చింది. చూశారు కదా, ప్రతి ఒక్క మహిళలు ఇక్కడైతే చాలా చక్కగా కనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో వీడియోనైతే కంపల్సరీగా లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మా యొక్క బ్యాంక్ అకౌంట్కి మీకు మూడు వందల రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరిగిందనేసి చాలా చక్కగా ఒక మెసేజ్ అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుండి గ్యాస్ బుకింగ్ నుండి ఆ తర్వాత మీకు మూడు వందల రూపాయలు అనేది సబ్సిడీ అమౌంట్ అనేది మీకు వేస్తున్నాము మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేసి ఆ మెసేజ్ని కూడా మీకైతే చూపించడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే your S B A C account number credited for the three hundred rupees మనకి ఆరు ఒకటి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మహిళలు ముందుగా చాలామంది అనుకుంటారు కదా ఫేక్ వీడియోస్, ఫేక్ న్యూస్ ఇదే అది అనేసి. డేట్ని ముందు చూసి దాని తర్వాత మీరైతే ఆ పేమెంట్స్ వల్ల చూడండి. ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తారీఖున. సో ఫ్రెండ్స్, అనగా ఈరోజు వీడియో చేస్తున్నా కాబట్టి నిన్న మూడు వందల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది వేయడం జరిగిందనేసి మనకు ఒక మెసేజ్ అయితే చూస్తున్నాం, బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడిన మెసేజ్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రతి ఒక్క మహిళలు మీరైతే ఆలోచించుకోవాల్సి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మనం తొమ్మిది వందల రూపాయలు అనేది మనం బుక్ చేసినప్పుడు అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే మనకి మన బ్యాంక్ అకౌంట్కి అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, తప్పు అనడానికైతే లేదు, ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా పేమెంట్స్, మెసేజెస్ ఏం జరుగుతుంది అనేది చాలా చక్కగా నేనైతే మీకు ఈ వీడియోలో చూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామందికి అమౌంట్ అనేది పడట్లేదు అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇది మాకైతే అక్షరాల త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డదండి. మాతో పాటు మీరు కూడా చూస్తున్నారు వీడియోలో, చాలామంది అయితే చూస్తున్నారు వీడియోని. తొమ్మిది వందల రూపాయలు అనేది మనం అమౌంట్ అనేది గ్యాస్ బుక్ చేసినప్పుడు వాళ్ళకి ఏజెన్సీ వాళ్ళకి ఇస్తే వాళ్ళనేది సబ్సిడీ కింద మనకి మూడు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదండి. చాలామంది అడుగుతున్నారు మాకైతే అమౌంట్ పడట్లేదు, మాకు డబ్బులు పడ్డాయి, ఇంత డబ్బులు పడ్డాయి, మాకు పూర్తిగా డబ్బులు అనేది పడలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అది తొమ్మిది వందల రూపాయలు అనేది మనం గ్యాస్కి అనేది కడితే, మేము గ్యాస్కి అనేది కడితే మూడు వందల రూపాయలు అనేది సబ్సిడీ అయితే పడడం జరిగింది. ఇది నిజమండి. ఇది ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా ఇక్కడైతే మీరు వీడియోలోని విత్ ప్రూఫ్స్ అయితే మీరు చూడవచ్చును. సో ఫ్రెండ్స్, గ్యాస్కి సంబంధించి చాలామంది కామెంట్ చేస్తున్నారు, అలాంటి వారికి ఇది ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఉచిత గ్యాస్ సబ్సిడీ ఈ డబ్బులకు సంబంధించి ఉన్నది ఉన్నట్టు ప్రతి ఒక్కరికి, మహిళలకు, ఏపీలో ప్రజలందరికీ ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి మీకు ఏమనిపిస్తుందో కంపల్సరిగా కామెంట్ అయితే చేయండి. చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా, ఇంత అమౌంట్ అనేది పే చేస్తే ఇంత అమౌంట్ రావడం ఏంటనేసి చాలామందికి అయితే డౌట్స్ ఉంటాయి. మీ డౌట్ ఏదైనా కానీ కంపల్సరిగా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఇలాంటి చక్కటి ఏపీలోని పథకాల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా సబ్స్క్రైబ్. ఏపీలోని ఉచిత గ్యాస్ సబ్సిడీ డబ్బులకు సంబంధించి చాలామంది మహిళలు మెసేజ్ అయితే చేస్తున్నారు, కామెంట్ అయితే చేస్తున్నారు. కొంతమంది డబ్బులు పడ్డాయనేసి కామెంట్ చేస్తున్నారు. కొంతమంది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదనేసి చాలామంది అయితే మెసేజ్ అనేది, కామెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని విత్ ప్రూఫ్స్తో ఎలా అప్లై చేయాలి, ఎంత అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి ప్రభుత్వం అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ వీడియోలోని చాలా చక్కగా ప్రతి ఒక్క మహిళలకు మీ యొక్క డౌట్స్ అనేది క్లియర్ అవుతాయి. వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత కంపల్సరిగా కామెంట్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి అయితే ఒక లైక్ చేయాలి. ప్రతి ఒక్కరికి ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క మహిళలకు అందుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కంపల్సరీగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి ప్రతి ఒక్క మహిళలు కామెంట్. ముందుగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, హెచ్పి గ్యాస్ బుకింగ్ అనేది నేను ఎప్పుడు ఫ్రైడే. సో ఫ్రెండ్స్, ఒక మూడు రోజుల కిందటైతే నేను గ్యాస్ని అయితే బుక్ చేసుకున్నా. చాలామంది మహిళలు చాలా చక్కగా నాకు మెసేజ్ అయితే రావడం జరిగింది. మెసేజ్ని అయితే చాలా చక్కగా మీరు చూడడం జరిగింది కదా. ఫ్రైడే శుక్రవారం రోజు నేనైతే ఈ గ్యాస్ అయితే బుక్ చేసుకున్నా. సో ఫ్రెండ్స్, తొమ్మిది వందల రూపాయలు ఇచ్చి, so friends nine hundred rupees ఇచ్చి నేనైతే గ్యాస్ని అనేది శుక్రవారం రోజు అయితే బుక్ చేసుకున్నా. నాలుగు రోజుల తర్వాత నాకనేది మెసేజ్ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మెసేజ్ అనేది నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి మహిళలు చాలా జాగ్రత్తగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసిన తర్వాత కామెంట్ చేయండి. Dear Ujjwala beneficiary, good news, your R S three hundred rupees మూడు వందల రూపాయలు L P G subsidy under the Pradhan Mantri Ujjwala Yojana has been sent to your bank account H P C L. So friends, ఈ విధంగా మూడు వందల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి మేము అనేది సబ్సిడీ డబ్బులు అనేది మూడు వందల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఎల్పిజి సబ్సిడీ డబ్బులను అయితే Pradhan Mantri Ujjwala Yojana has been sent your bank account అనేసి మనకి మూడు వందల రూపాయలు వచ్చింది. చూశారు కదా, ప్రతి ఒక్క మహిళలు ఇక్కడైతే చాలా చక్కగా కనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో వీడియోనైతే కంపల్సరీగా లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మా యొక్క బ్యాంక్ అకౌంట్కి మీకు మూడు వందల రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరిగిందనేసి చాలా చక్కగా ఒక మెసేజ్ అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుండి గ్యాస్ బుకింగ్ నుండి ఆ తర్వాత మీకు మూడు వందల రూపాయలు అనేది సబ్సిడీ అమౌంట్ అనేది మీకు వేస్తున్నాము మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేసి ఆ మెసేజ్ని కూడా మీకైతే చూపించడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే your S B A C account number credited for the three hundred rupees మనకి ఆరు ఒకటి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మహిళలు ముందుగా చాలామంది అనుకుంటారు కదా ఫేక్ వీడియోస్, ఫేక్ న్యూస్ ఇదే అనేసి, డేట్ని ముందు చూసి దాని తర్వాత మీరైతే ఆ పేమెంట్స్ వల్ల చూడండి. ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తారీఖున. సో ఫ్రెండ్స్, అనగా ఈరోజు వీడియో చేస్తున్నా కాబట్టి నిన్న మూడు వందల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది వేయడం జరిగిందనేసి మనకు ఒక మెసేజ్ అయితే చూస్తున్నాం, బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడిన మెసేజ్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రతి ఒక్క మహిళలు మీరైతే ఆలోచించుకోవాల్సి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మనం తొమ్మిది వందల రూపాయలు అనేది మనం బుక్ చేసినప్పుడు అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే మనకి మన బ్యాంక్ అకౌంట్కి అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, తప్పు అనడానికైతే లేదు, ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా పేమెంట్స్, మెసేజెస్ ఏం జరుగుతుంది అనేది చాలా చక్కగా నేనైతే మీకు ఈ వీడియోలో చూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామందికి అమౌంట్ అనేది పడట్లేదు అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇది మాకైతే అక్షరాల త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డదండి. మాతో పాటు మీరు కూడా చూస్తున్నారు వీడియోలో, చాలామంది అయితే చూస్తున్నారు వీడియోని. తొమ్మిది వందల రూపాయలు అనేది మనం అమౌంట్ అనేది గ్యాస్ బుక్ చేసినప్పుడు వాళ్ళకి ఏజెన్సీ వాళ్ళకి ఇస్తే వాళ్ళనేది సబ్సిడీ కింద మనకి మూడు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదండి. చాలామంది అడుగుతున్నారు మాకైతే అమౌంట్ పడట్లేదు, మాకు డబ్బులు పడ్డాయి, ఇంత డబ్బులు పడ్డాయి, మాకు పూర్తిగా డబ్బులు అనేది పడలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అది తొమ్మిది వందల రూపాయలు అనేది మనం గ్యాస్కి అనేది కడితే, మేము గ్యాస్కి అనేది కడితే మూడు వందల రూపాయలు అనేది సబ్సిడీ అయితే పడడం జరిగింది. ఇది నిజమండి. ఇది ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా ఇక్కడైతే మీరు వీడియోలోని విత్ ప్రూఫ్స్ అయితే మీరు చూడవచ్చును. సో ఫ్రెండ్స్, గ్యాస్కి సంబంధించి చాలామంది కామెంట్ చేస్తున్నారు. అలాంటి వారికి ఇదొక చక్కటి ఇన్ఫర్మేషన్ అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఉచిత గ్యాస్ సబ్సిడీ ఈ డబ్బులకు సంబంధించి ఉన్నది ఉన్నట్టు ప్రతి ఒక్కరికి, మహిళలకు, ఏపీలో ప్రజలందరికీ ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి మీకు ఏమనిపిస్తుందో కంపల్సరిగా కామెంట్ అయితే చేయండి. చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా, ఇంత అమౌంట్ అనేది పే చేస్తే ఇంత అమౌంట్ రావడం ఏంటనేసి చాలామందికి అయితే డౌట్స్ ఉంటాయి. మీ డౌట్ ఏదైనా కానీ కంపల్సరిగా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఇలాంటి చక్కటి ఏపీలోని పథకాల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా సబ్స్క్రైబ్.